దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మనం ఉదయాన్నే లేచి సాయంకాలం వరకు చాలామందితో మాట్లాడటం జరుగుతుంది. చావు విషయమై దేవుని సన్నిధానంలో నిలబడి మనం ఏదైనా సాక్ష్యం చెప్పాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకనంటే దేవుని సంఘంలో నిలబడి ఆ సాక్ష్యాన్ని పంచుకోవాలంటే దేవుని సంఘంలో నిలబడటానికి ఇబ్బంది ఏం కాదు, కానీ దేవుని సంఘంలో నిలబడి సాక్ష్యం చెప్పటానికి చాలా ధైర్యం ఉండాలి. అలాగే చాలా ప్రత్యేకమైనటువంటి జీవితం కూడా ఉండాలి. ఎందుకనంటే సంఘమంతా కూడా మనల్ని చూస్తుంది. మన పరిస్థితి, మన ప్రవర్తన, మన ఆ మాటలు, మన విషయాలు అన్నిటినీ ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అలాంటి సంఘంలో నిలబడి దేవుడు చేసిన కార్యాలు చెప్పడం, దేవుని దగ్గరికి ఇలా రావాలి, దేవుని దగ్గర ఇలా ఉండాలి అని చెప్పడం అనేది చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం. అలా చెప్పడానికి, అలా వివరించడానికి కొంతమంది మాత్రమే సాహసిస్తారు, కొంతమంది మాత్రమే ఇష్టపడతారు. అలా ఇష్టపడిన ఆ వారిలో ఒక సాక్ష్యాన్ని, అది సాక్ష్యమే అనుకోండి, లేక దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అనుకోండి, లేక దేవుడు ఆమె ద్వారా మరి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నాడు అనుకోండి, కానీ ఈ మాటలు ఒకసారి మీరు వినాలని నేను ఆశపడతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ మాటలు మీరు వింటే మీ హృదయం కదిలించబడుతుంది, మీరు దేవుని దగ్గరికి రాగలుగుతారు, ఇంకా దేవుని అందు భయభక్తులతో ఉండగలుగుతారనేటువంటి విషయం ఖచ్చితంగా జరుగుతుందని నేను నమ్ముతా ఉన్నాను. ఒకసారి ఈ మాటలు మీరు వినండి.
సాక్ష్యమని మొన్న వారం చెప్దాం అనుకున్న లేకపోయానండి. కానీ మొన్న జ్వరం చాలా విపరీతంగా బలహీనంగా ఫ్యాక్టరీకి వెళ్తున్నామండి. చేతులు కాలు బాగా పోట్లు వచ్చి చాలా బలహీనంగా అయిపోయానండి. అసలు లేగలేని పరిస్థితిగా అలాగా అయిపోయిందండి. కానీ టీవీలో ఏదో పాటలు దేవుడికి పెట్టుకున్న కొద్దిసేపుకి ఎంతగా ఆ దేవుడు మాటలు ఆ పాటలు అసలు విని ఎంతగా మనలో ఉన్న బలహీనము పోయిందండి. నిజంగా దేవుడు మన ఇంట్లో ఎక్కడైతే పాటలు ఉన్నా, మనం ఎక్కడైతే సువార్తకి వెళ్ళినా, ఎక్కడైనా మన సన్నిధిలోని ఆరాధించినప్పుడు కూడా మనం ఉన్న బలహీనలన్నీ పోతాయండి. నిజంగా అంత గొప్ప దేవుడు మనం నమ్ముకు దొరికినందుకే చాలా వందనాలండి. కానీ ఇదిగోండి, చాలాసార్లు నేను దశభాగం గురించి చెప్తున్నానండి. అసలు చాలాసార్లు దొంగలుగా మనం ఉన్నామండి. అసలు ఎవరు కూడా మనం ఇస్తున్నామా లేదు. నా విషయంలో మట్టుకండి దశభాగం గురించి ఇస్తాను ఇస్తానని అంటున్నామండి. ఒక్కోసారి ఒక నెలలో ఒక 20 రోజులు చేస్తున్నాం, ఒక నెలలో 15 రోజులు చేస్తున్నామండి, ఒక నెలలో 10 రోజులు చేస్తున్నామండి. కానీ ఒక్కోసారి ఎక్కువ రోజులు చేసినప్పుడు ఆ దశభాగంలో డబ్బులు ఇవ్వడానికి మనసు ఒప్పదండి మనకి. కానీ ఆ డబ్బులు మనం కొంతవరకు ఇచ్చి కొంతవరకు దాచుకుంటున్నాం చూడండి. ఆ డబ్బులే మనం హాస్పిటల్కి పెట్టుకుంటున్నామండి మనం. కానీ మనం అవి తెలుసుకోలేకపోతున్నామండి. ఎందుకు ఎంత బలహీనం అయిపోతున్నా. జోల్పలం ఉన్నప్పుడు కూడా నేను ఎంతగా దేవుడికి దశభాగం ఇచ్చేదానండి అప్పుడు. కానీ రూపాయి కూడా పావులతో లెక్కేసి ఎలా ఇవ్వాలో అలాగ ఇచ్చేదానండి. కానీ కాలకూర వెళ్ళిన కానించి ఎవరు ఇవ్వనప్పుడు నేనెందుకు ఇచ్చుకోవాలి, నేను కూడా అలాగే నా అవసరాలు ఉన్నాయి కదా, నేను కూడా తీర్చుకోవాలని ఆ డబ్బులు తీసి నా ఇంట్లోకి అవసరానికి తీర్చుకునేదానండి. కానీ ఆ డబ్బులు ఎలా పనికి వచ్చింది, హాస్పిటల్కి అప్పారావు డాక్టర్ అవనే నారాయణ ఏ హాస్పిటల్కి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామో అవి అంతకంటే మించి 2 వంతులు డబ్బులు హాస్పిటల్కి పెడుతున్నామండి. కానీ ఒకసారి ఒక వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి మాట్లాడి, అక్క ఇలాగ దశభాగం నువ్వు దేవుడిని గట్టిగానే నమ్ముకుంటున్నావు కదా, నువ్వు తీస్తున్నావా లేదా అంటే తీస్తున్నావు, ఒకప్పుడు తీస్తున్నావు ఒకప్పుడు తీయట్లేదని. ఒకరికొకరికి దేవుడితోనే మాట్లాడతాడు. నువ్వు ఏవైతే డబ్బులు దొంగలాడుతున్నావో ఆ డబ్బులకి నీకు పరిస్థితిని బట్టి నీకు ఒక్క రూపాయి కూడా ఉండదు. నువ్వు ఏ రోజైతే దశభాగం డబ్బులు పక్కన తీసి పెడతావో అది నీకు దేవుడు ఎంతో దీవెన ఇస్తాడని మాట్లాడిందండి ఆవిడ కూడా. నిజంగా ఒక్కోసారి అండి ఒక టీవీ సెల్లో నేను చూశానండి, ఒక ఆయన అంటండి కూలి పని చేసుకుంటాడంటండి. ఆయన దశభాగం గురించి మాట్లాడుతున్నానండి. ఆయన ఎంతో రిక్షా తొక్కుతాడంటండి. ఆయన భార్య పిల్లల్ని అలాగే పెంచాలంటండి. కానీ అయితే ఆయన ఏమనుకున్నాడంటే, ఆయన చాలా బలంగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఇబ్బందులను బట్టండి అసలు దశభాగం తీస్తే దేవుడు ఎంతో ఆశీర్వాదం ఇస్తాడంట కదా చూద్దామని అలాగే ఆయన చేసిన కష్టంలో రోజుకి 200 తోలేవాడంటండి రిక్షాకు. ఆ కిరాయి వచ్చేదంటండి. ఆ 200 ఎలాగా నెలకి ఎంత అవుతుందో అంత తీసి దేవుడు తీసి ఇచ్చేవాడంటండి. కానీ తీసి ఇచ్చినప్పుడు అంటండి ఆ డబ్బుల గురించి అలాగ 1000 రూపాయలు ఇచ్చాడండి దేవుడికి. నెల వచ్చేసరికి 1000 రూపాయలు ఇచ్చేవాడండి. అలాగా ప్రభా ఈ నెల 1000 రూపాయలు ఇస్తున్నాను కానీ నా సంపాదన ఇంకో నెలలో నాకు ఇంకో సంపాదన ఇంకా ఎక్కువగా వస్తే ఇంకా ఎక్కువ నేను ఇవ్వగల ప్రభా అని ప్రార్థన చేసేవాడు అంటండి. ఆ సన్నిధిలో మొరపెట్టేవాడు అంటండి ఆదివారం. కానీ ఒక్కరోజు కూడా ఆదివారం మానేవాడు కాదంటండి. తన పనికి 1000 రూపాయలు కిరాయి వచ్చినా ఎవరికి ఆకేసినా సరే వెళ్ళేవాడు కాదంటండి. కానీ అక్కడ అది దశభాగం గురించి ఆయన పనికి ఏముంది, ఉన్న ఆ 7 రోజుల్లోనే 6 రోజులు చేసుకోమంటున్నాడు కదండి దేవుడు. 6 రోజులు చేసుకొని మనం 7వ రోజున మనం ఆరాధనలో కూర్చోవాలని దేవుడు ఎంతగా మాట్లాడుతున్నాడండి. కానీ ఆయన ఏం చేశాడంటే అలాగే ఆయన ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి ఎంత పని ఉన్నా సరే అది వదులుకొని ఆరాధనకి ఆదివారమే పూట వెళ్ళిపోయేవాడంటండి. కానీ దేవుణ్ణి దశభాగం గురించి చెప్పాను కదండి, అలాగా ప్రతి విషయంలోని దశభాగం తీస్తూ ఉండేవాడంటండి. అలాగా ఇస్తుంటే అయ్యగారు ప్రార్థన చేసిన చుట్టాలండి అంతకంతకంతకంత కారు కొనుక్కున్నాడంటండి ఆయన. కారు కొనుక్కున్నాక మళ్ళీ ఇంకా దేవుడు ప్రార్థించాడు. అప్పుడు సంపాదన ఎలాగుందండి, ఒక కారు కొనుక్కుంటే కిరాయిగే కదండి, అప్పటికి 1000 ఇచ్చేవాడు కదండి, అలాగా 2000 3000 ఇచ్చేవాడు అంటండి ఆయన. అలా దశభాగం ఇచ్చేవాడు అంట నెలకి. ఇస్తే 3000 అయ్యింది కదండి. తర్వాత ఇంకో కారు ఇచ్చాడు అంటండి దేవుడు. అలాగా కారుకి 5 కార్లు కొన్నాడండి ఆ రిక్షా ఆయన అంటండి. 5 కార్లు కనుక వాళ్ళ సంపాదన ఎక్కువైపోయిందండి. సంపాదన అయ్యేసరికి ఆ కార్లన్నీ కొనుక్కునేసరికి ఆ సంపాదన ఎక్కువైపోయేసరికి దశభాగం ఇంత ఇవ్వాలా, నేను నెల వచ్చేసరికి 50,000 రూపాయలు దశభాగం వెళ్ళిపోతుంది కదా మళ్ళీ నేను ఎందుకు ఇంత ఇవ్వాలి అని తన మనకి మన మనుషులమే కదండి, అంత దేవుడికి అంత ఎందుకు ఇవ్వాలి, మనం చేసుకున్న డబ్బులతో ఆ 50,000 ఇంకొక సెంటు భూమి కొనుక్కుంటూ వస్తుంది కదా అని దేవుణ్ణి ఎమ్మటే మళ్ళీ వదిలేస్తామండి మనం. అలాంటి టైంలో ఆయన ఏం చేశాడండి, 50,000 వరకు ఇచ్చాడని బాగానే ఉందండి. తర్వాత అలాగా ఎన్నెన్నో హోటళ్ళు కూడా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద కంపెనీలు అంటండి, అవి భోజనం హోటళ్ళు ఉంటాయి కదండి, అవి కొన్నారంటండి. అలాగ అక్కడ కూడా చాలా లాభం వచ్చిందండి. రోజు నెల వచ్చేసరికి 1,00,000 రూపాయల ఆదాయం వచ్చేదంటండి. అలాగా ఎంత తీయాలండి 1,00,000 రూపాయల్లోకి దశభాగం ఎంత తీయాలండి నాకైతే తెలీదు, అంతకంటే ఎక్కువ తీసేవాడు అంటండి. లాస్ట్కి ఆయనకి ఎలాగా కుళ్ళుతనం వచ్చేసిందండి, ఎంత దశభాగం మనం ఇవ్వాలా బాబాయ్, ఎంత దశభాగం మనం ఇస్తే ఇంకెందుకు మనము ఇచ్చేది, ఇంకా ఇవ్వకూడదనని అవి దాచేసుకొని ఇంట్లోనే ఖర్చు పెట్టుకునేవాడండి. తర్వాత ఏ పరిస్థితికి వచ్చాడండి, లాస్ట్కి మొత్తం అంతా ఎంత సంపాదించాడో అంత మళ్ళీ రిక్షా కాడకే వచ్చాడండి. అది మనం కూడా అలాగే ఉన్నామండి. ఇప్పుడు దశభాగం గురించి మన కొంత కొంతలోనే తీసేసి దాచేసుకోవడం చాలా తప్పండి. నేను కూడా చాలా నష్టపోయానండి. ఇక్కడి నుంచి నేను అలా చేయకూడదని, కానీ ఈ నెలలో నేను మొన్న నెలలో నేను దేవుడు మాట్లాడుకొని వచ్చాను. పోయిన నెలలో మాకు ఇంకా బిల్లులు వేయలేదండి, ఈ నెలలో నేను తేలేకపోయాను. కానీ అవి ఇవి నెలలు కలిపి 2 నెలలు కలిపి నా దేవుడికి ఇవ్వాలని నేను అనుకుంటున్నానండి. అలాగే మనకు అలాంటి పరిస్థితి మనకు రాకూడదండి. అసలు దేవుడి విషయంలో మనం 1000 రూపాయలు వస్తుందని లెక్కలేసుకుంటే ఆ లెక్కలేసినట్టుగా మనం హాస్పిటల్లో పోయవలసి వస్తుందండి. దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదొకటి ఆదివారము చర్చి మానేసి మనం ఎంతగానో పనులకి వెళ్ళిపోతున్నామండి. కానీ ఎంత వస్తుందండి, 400 వస్తాయేమో, ఫోన్ అయితే 500 వస్తాయండి. కానీ దేవుణ్ణి ఎంత ఆరాధించుకోవడం మానేస్తున్నాం కదండి. మన కష్టం వచ్చినప్పుడు రక్షణ ఎందుకు తీసుకున్నామండి? ఆ రోజు ప్రార్థనలో సన్నిధిలో కూర్చొని నాకు ఇది కష్టం వచ్చింది, నాకు ఈ దెయ్యం పట్టుకుంది, ఇది భూతం పట్టుకుంది, నా ఇంటికున్న ఈ శ్రమ ఉందని మనం సన్నిధిలోకి వచ్చి అయ్యగారిని ఎంతగా బతిమాలుకుంటాం. ఆయన ఆ సైతాన్ని నేను బయటకు తొలగించి అమ్మ నీకు దేవుణ్ణి ఎంతగా నమ్ముకున్నట్టుగా మనసును కరిగిస్తాడు కదండి. మనం రక్షణ తీసుకుంటాం, అప్పుడు నీటిలో ములుగుతాం కదండి, దేవుడితో ఎన్నో మాట్లాడతాం, మనం ప్రతి విషయం తప్పులు అక్కడ ఒప్పుకుంటాం. నీటిలో మునిగినప్పుడు అన్నీ ఏమి మేము పాపం చేయమని మనం అక్కడ ఒప్పుకుంటాం. కానీ రక్షణ తీసుకున్నాకండి ఎన్నో పాపాలు చేస్తామండి. ఆరాధన చర్చి రోజున ఆదివారం పూట మానేస్తామండి కూలి పని కోసం చూసుకొని. కానీ కూలి పని చూసుకుంటానండి నీకు అయినా మనతో దేవుడు మనకు అవసరమేముందండి? ఈ లోకానికి ఆయనకి ఏముందండి? ఎన్నో కోట్ల మంది దేవదూతలు ఉన్నారండి ఆయనకి. యేసయ్య ఆయన్ని ఎలా స్తుతిస్తారండి, ఎలా ఆరాధిస్తారండి. కానీ ఒక్కొక్కసారి నాకు ఒక్కోసారి ఆదివారం ఆదివారం చర్చికి వస్తున్నాం కదండి, ఈ ఆరాధన మనకి స్తుతించేది మనకు తెలియదండి. ఏంటంటే పనులకి వెళ్ళిపోతాం కదండి, మనకి ఎన్ని తెలియదు. కానీ నాకు ఒంట్లో బాగున్నప్పుడు నెల రోజులు ఇంటికాడ ఉన్నప్పుడు టీవీ వేసుకుని నా టీవీ సెల్ చూస్తుంటే ఆ సువార్త నా దైవజ్ఞులు చెప్తుంటే అసలు అయ్యి బాబు మనం 24 గంటలు సన్నిధిలో కూర్చుంటే మన కాలం వెళ్దు కదండి. కానీ ఆయన మాటలు ఆయన వేదన మనం నడిస్తే నిజంగానండి అసలు ఎంత మేలు ఉందో అండి. కానీ దేవదూతలు ఎన్నో కోట్ల మంది దేవదూతలు ఆయన ఆరాధిస్తుంటే ఆదివారం సన్నిధిలోనండి ఆయన దూత అసలు ఎలా ఆరాధనిస్తారో తెలియదంటండి. అసలు రెప్ప చేయకుండా ఇలాగా అలా ఆరాధిస్తూ ఊగిపోతూ ఎంత దేవతలు ఆయన్ని దేవుణ్ణి స్తుతిస్తారంటండి. కానీ మనం ఆదివారం ఎప్పుడో ఒకసారి వస్తాం, నెలకు ఒకసారి వస్తామండి సన్నిధిలోని. మళ్ళీ ఆదివారంకి రామండి మనం. కానీ ఆ దేవదూతలు నా దేవుడు ఒక్కోసారి అన్ని దేవతలు అడుగుతారంట అప్పుడు కూడా, ఎందుకు ఆదివారం లోకానికి ఈ మాయలోకంలోకి మీరు వెళ్తున్నారు, అంతా మిమ్మల్ని ఆరాధిస్తే ఈ లోక ప్రపంచం అంతానంటే ఒక్క బిడ్డైనా సరే నా కోసం స్తుతించే బిడ్డైనా ఉంటుంది కదా అని ఆయన ఎదురు చూస్తే ఈ లోకాన్ని ఎన్నో సంవత్సరాలు పట్టిందంటండి. ఒక మనిషిని అలాగా దేవదూతల్లాగా ఆరాధించి స్తుతించి ఒక మనిషిని దొరికిందంటండి. అలాగే మనం లేకుండా పోతున్నామండి. అమ్మ ఇదిగో ఆదివారం మట్టుగా ఎట్టి పరిస్థితులు కూడా పనులకి వెళ్ళి నెలకొకసారి వచ్చి దేవుడికి ఇప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదు. అదొకటండి, దైవజనులు ఏదో కష్టం వస్తుంది, ఏదో మాట్లాడతారండి. దాన్ని ఏదైనా మాట్లాడితే ఉన్నట్టు ఉన్నట్టు మాట్లాడతారండి ఆయన వాక్యంలో. అది మా కోసమే చెప్పేశారని, అది మా గురించే మాట్లాడారని బయటికి వెళ్ళిపోయి ఇంకో సన్నిధిలోకి వెళ్ళిపోవడం కూడా కరెక్ట్ కాదండి. అది ఎప్పుడైతే మన కష్టం వచ్చిన ఏ దైవజుడి దగ్గర రక్షణ తీసుకుంటామో, ఎక్కడైతే మనం ఆయన స్తుతించి మన ఆరాధనగా కష్టం వచ్చినప్పుడు అని మనం వెళ్ళిపోతామండి. కానీ ఇప్పుడు అన్ని మేలు పొందుకున్న తర్వాత ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతే ఆ అమ్మగారు అయ్యగారు ఎంత బాధపడతారో మన వారంలో నేను చూశానండి. మొన్న ఆదివారంలో అయితే సన్నిధికి అక్కడెక్కడ కూర్చున్నారండి, ఎవరూ లేరు. కానీ అమ్మగారు కళ్ళంట నీళ్ళు ఎంతగా ఆవిడ బాధపడి ఏడుస్తున్నారండి. కానీ ఆవిడ బాధ ఏంటో మనం గమనించట్లా. కానీ నేను ప్రతిరోజు ఆదివారం సన్నిధిలో కూర్చున్న, మన సన్నిధి ఖాళీ అయినప్పుడల్లా ఆవిడ ముఖాన్ని చూసి నేను ఎంతో బాధపడుతున్నానండి. కానీ మన సన్నిధిలోనే అలాగా ఖాళీ లేకే కదండి మన మందిరం కట్టారు, లేకపోతే ఇంతగా ఎంతగా కట్టుకుంటారు, ఇంతగా అప్పు చేసుకుని. కానీ మన ఇచ్చిన ఇవ్వకపోయినండి మనం రూపాయలు మనం ఇగో మన అయ్యగారు ఎలా అడుగుతున్నారు కదా, ఇలా చేస్తున్నారు కదా అని బయట అనుకోవడం కాదు. నీకు ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే మానేసాయి. అంతేగాని దేవుడి సన్నిధిని వదిలేసి నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళడం భయపడి నువ్వు ఇగో 20 రూపాయలు వేసి వెళ్ళిపోతావో 30 రూపాయలు వేసి వెళ్ళిపోతున్నావో మాకైతే తెలీదు. కానీ నువ్వు ఎంత వేస్తున్నావో అదే అంతే దేవుడికి ఇచ్చేళ్ళు. ఆయన ఆరాధించు, స్తుతించు, నీ సన్నిధిలో ఉండు. అంతేగాని నువ్వు మందిరం వదిలేసి అమ్మగారిని అయ్యగారిని బాధ పెట్టి నువ్వు వెళ్ళిపోయి ఎవ్వరూ ఉండొద్దమ్మా. చెప్తున్నాను మీకు అందరికీ, మిమ్మల్ని నేను ఎంతగా చేతులు పెట్టి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మన కష్టాలు వచ్చినప్పుడు, మన బాధలు వచ్చినప్పుడు మందిరంలోకి వచ్చాం కదా, మనం అందరిని ఆయన్ని ఎంతగా అడిగే కదా, ఆయన దెయ్యమైన భూతమైనా ఆయన వదిలించారంటే వాళ్ళని వదులుతుందండి. ఆ దెయ్యమో భూతము వదలదండి, వాళ్ళని పీడించుద్ది, వాళ్ళ పిల్లల్ని పీడిస్తుంది. దైవజుడు అంటే మాట్లాడుకుంటున్నారండి. మనం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాం, మన వాళ్ళ బాధ ఏంటో మీకు తెలుసండి. ఎంతమంది జనానికి భోజనం పెడుతున్నారంటే ఎంత ఖర్చు అవుతుందండి, ఎంత ఏదో మనం వేసిన 20 10 వేసేసి వెళ్ళిపోతామండి. వాళ్ళకున్న ఖర్చులు, వాళ్ళకున్న బాధలు వాళ్ళకు ఉంటాయండి. ఏదో వాక్యం ద్వారా ఏదైనా మాట్లాడితే అదిగో మా కోసం అన్నాను, ఈ దైవజుడు ఇలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతున్నాను.
దైవజనుల మీద వంకలెట్టుకొని మానేయడం చాలా తప్పండి. మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదండి. అంతేగాని ఈ మాట నేను అన్నానని నా గురించి ఇంటికి వెళ్ళా కూడా మీరు మాట్లాడక్కర్లేదు. దేవుడు చూస్తున్నాడు. ఏదో పెదవులతోని దేవుని ఆరాధించినట్టుగా సన్నిధిలో వచ్చి కూర్చొని వెళ్ళిపోవడం కాదండి, దేవుడు కూడా సహాయం చేయాలి. నేను ఒకప్పుడు నా భర్త లేనప్పుడు ఒక్క రూపాయి లేదండి. నేను నా పిల్లలు పెట్టుకొని తండ్రిని పెట్టుకొని ఒంటరిగా మెసలేనండి జోలపాలెంలో. నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదండి. నేను ఎంతగా అద్దింట్లోనే బతికానండి. అప్పుడు దేవుడు నన్ను వదిలేశాడండి. కానీ నేను ఇచ్చిన విషయంలో ఇది అంటే దశభాగం అంటారండి. అందులోనే నా వచ్చిన 300 కూలి పనిలోనే నేను దేవునికి ఎన్ని రోజులు పనికి వెళ్తే అన్ని రోజులు తీసి పెట్టేదానండి. కానీ దేవుడు నన్ను వదలలేదు కదండి. అలాగే జోలపాలెంలో ఎక్కడ లేని కరోనా టైంలో మగోళ్ళకి ఆడోళ్ళకి పనులు లేకపోతే దేవుడు నన్ను ఎంతగా ఆ ఫ్యాక్టరీలో జనాన్ని పోగుపెట్టి అలాగ ఒక 20 మంది జనం వెళ్ళేవాళ్ళు. దాన్ని బట్టి అలాగ రూపాయి రూపాయి సంపాదించుకొని ఈరోజు ఇలాగ. కానీ నేను సంపాదించుకుని నేను వదలలేదండి. దాంట్లో డబ్బులు కూడా తీసి దేవుడికి ఇచ్చేదానండి. కానీ ప్రతి విషయంలో కూడా నేను దేవుడికి ఇవ్వడం మానలేదండి. కానీ ఇప్పుడు వరకు నేను ఎలా ఉన్నానంటే ఇలాగ నా దేవుడు కృప. ఈరోజు ఇల్లు కట్టుకున్నామంటే కూడా ఆయన కృపేనండి. అది ఈరోజు ఆయన సహాయం చేయకపోతే మనం ఈరోజు ఇలా ఉండం కదండి. కానీ ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా మనం ఇప్పుడు 20 రూపాయలు వేస్తే దేవుడు 20 రూపాయలు రెట్టింపిస్తాడు కదండి. 50,000 ఇస్తే 50,000 రెట్టింపిస్తాడు కదా. ఆయన మన రుణం ఉంచుకోడండి. ఎప్పుడు కూడా మనం లెక్కలేసుకోవడం ఒకటే మిగులుతుంది. ఒక్క ఎప్పుడు కూడా మనం ఇలా ఇస్తే లెక్కలేసుకుని అంత చూడండి, రిక్షా అయినా ఎంత ఫలితం పోయాడో చూడండి. అలాంటి పరిస్థితి మనకు రానివ్వకోకుండా మన దేవుడి సన్నిధి గురించి, మన దైవజుని గురించి మన సన్నిధిని ఎప్పుడు నిండుకుండలాగా ఉండాలని ప్రార్థన చేయండి. మన కోసం మనం ఏదం గురించి మాట్లాడుకుంటామే కానీ ఎప్పుడు ఆయన బాధ గురించి మనం ఏం అర్థం చేసుకోము. ఎప్పుడు కూడా మనం అసలు సన్నిధిలో కూర్చొని వెళ్ళిపోతున్నామే కానీ ఎప్పుడైనా వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసామండి? చేయలేదండి. అద్దం గురించి ఎప్పుడు మన అద్దంలోనే ఎన్నోసార్లు చూసుకుంటాం, మనం ఎక్కడ సరిగ్గా ఉందో లేదో మన ముఖం అని అలా ఎలా చూసుకుంటున్నాం. ఎక్కడ తప్ప ఎలాగెలా సరి చేసుకుంటున్నాం. కానీ దైవజుడు కూడా అలాగే చెప్తున్నాడు కదండి. మన కోసం మనలో ఏ తప్పు ఉందో దేవుడు మాట్లాడుతున్నాడండి. మాట్లాడినప్పుడు కూడా మనం సరి చేసుకోకుండా అది మా గురించి అన్నారని మీరు ఎందుకు వెళ్ళిపోవాలండి బయటికి? అదిగో నన్ను అన్నారు, నన్ను ఇలాగా అన్నారని నేను ఎందుకు అనుకోవాలి? ఎప్పుడైనా సరే ఆయనే కాదండి. ఎన్నోసార్లు మీరు టీవీ పెట్టుకొని ఇంట్లో దైవజులు ఎంతోమంది చెప్తున్నారు కదండి. అలా చెప్పినప్పుడు కూడా వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతారు. దేవుడు మాట్లాడతాడు కదా. అలాంటప్పుడు కూడా మీరు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారా? వెళ్ళరు కదండి. అది అంటే మీకు నచ్చినట్టుగా మీకుంటేనే కదా ఈ సన్నిధిలో కూర్చుంటారా అని నేను దేవుడు ఎప్పటి నుంచో 4-5 వారాల నుంచి దేవుడు మాట్లాడమంటున్నాడు. కానీ నాకు ధైర్యం సరిపోకండి, నేను రావట్లేదు, కొంచెం నుంచొని చెప్పలేకపోతున్నానని. నాలో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించమని అడుగుతున్నా. మళ్ళీ హృదయాల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో అది తెలుసుకోకుండా మనము సన్నిధిని దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోవడము ఎప్పుడు మన పనుల గురించి చూసుకోవద్దండి. కానీ ఒక్కొక్క ఇంట్లోని ఒక్కొక్క బిడ్డని మనము రక్షణ పొందుకుంటున్నాం కదండి. ఒక్కొక్క ఇంట్లో రక్షణ ఎవరికి లేదండి. ఒక ఇంట్లోనే ఒకళ్ళే ఉంటున్నారండి. కానీ కుటుంబం ప్రార్థన ఉండట్లేదు, ఎవరు ప్రార్థనలు పెట్టించుకోవట్లేదు కదండి మనం. కానీ దైవజుడు ఇంట్లోకి వస్తే అది దేవుడితో సహా ఇంట్లోకి వచ్చినట్టే కదండి. కానీ దేవుడు మనం అలాగ అనుకోవట్లేదు.
పెట్టుకుంటే మనం ఏమన్నా కూటం పెట్టించుకుంటే 2000 అవుతాయి, 3000 అవుతాయి అని ఖర్చు పెట్టుకుంటున్నాం అని దాని గురించి ఆలోచిస్తున్నామండి. కానీ మా ఊర్లో మేము పెట్టుకుందాం నేను ఎన్నో ఆలోచించానండి. కానండి అక్కడ మా ఊర్లో వెంకటాపురంలోనే అక్కడ ప్రార్థన జరిగితే ఊరుకోమంటున్నారండి. అలాగే నేను ప్రార్థన పెట్టించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, నేను ఎన్నో ప్రయత్నం చేశాను. నలుగురు ఐదుగురు ప్రెసిడెంట్ల దగ్గరికి వెళ్ళానండి, అయినా కుదరదు అన్నారండి. అయ్యగారు చెప్తే సరేలమ్మని అన్నారండి, ఇంకా ఊరుకున్నామండి. అలాగే మీకు అవకాశం, మంచి అవకాశాలు మీకు ఉన్నాయండి. అసలు మా ఊర్లో అంటే అవకాశం లేదండి, మీ ఊర్లో అందరికీ అవకాశం ఉందండి ప్రార్థన పెట్టించి. దైవజుడు ఇంట్లో పెట్టాడంటే అసలు దేవుడితో నీ వచ్చినట్టు మనకు మేలేనండి. అసలు ఎప్పుడైతే మనం డబ్బుల గురించి ఆలోచిస్తామో పెదవులతో ఉట్టిగా ప్రార్థన చేసేసి అలోలయ్య అనే సన్నిధిలో గెలిపడం ప్రేమ కాదండి. నిజమైన ప్రేమ ఆలదండి. అసలు ప్రేమ అంటే ఎలాగంటే ప్రార్థన చేసి ఎంతగా దేవుని ఆరాధిస్తున్నారో తెలియట్లా. మనం ఏంటో వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, కూర్చుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, ఇలా తప్పట్లు కొట్టేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. మనసు పూర్తిగా మనం ఎప్పుడైనా ఆరాధించాం, కళ్ళు మూసుకొని దేవుని ఎంతగా ఆ దేవదూతల్లాగా మనం ఎప్పుడైనా ఆరాధించామని స్తుతించామండి? అసలు లేదండి. అలాగా మనం ఏదో అలాగే వెళ్తున్నాం, అలా వస్తున్నాం. దేవుళ్ళు రావాలంటే ఎలా వస్తాయండి దేవుడికి? మాకు ఇది చేయలే దేవుడు, మాకు అది చేయలేని దేవుడు భారాలు వేస్తున్నాం తప్ప మనం ఏమి ఇంకా చేయలేకపోతున్నామండి. కానీ ఇదిగోండి ఒక్కసారండి దేవుడి సన్నిధిలో మట్టిగా ఎంతగా మీరు దేవుని ఆరాధిస్తే ప్రతి ఆదివారం సన్నిధిలో ఎప్పుడు మనకి ఖాళీ లేకుండా ఉండాలండి. ఇప్పుడు ఈ ఫస్ట్ ఆదివారంలో, ఇప్పుడు ఈ నెలాహారంలో ఎలా ఉన్నారో అలాగే ప్రతి ఆదివారం కూడా సన్నిధిలో ఉండాలండి.
Praise lord. విన్నారు కదా, చాలా విషయాలు ఈ సాక్ష్యంలో మనం విన్నాం. ఆమె సాక్ష్యం చెప్పడానికి నిలబడినప్పటికీ ఆమె చెప్తున్నటువంటి విషయాలు ఒక్కొక్కటి కూడా మనం ఆలోచన చేయవలసిందే. దేవునికి ఇచ్చే విషయంలో ఎలా ఉన్నాం, దేవుని మందిరానికి వచ్చే విషయంలో ఎలా ఉన్నాం, ఆరాధన చేసే విషయంలో ఎలా ఉన్నాం, దైవజనులు మన పట్ల వ్యవహరించే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇలాగా మనం ఒక్కొక్క విషయాన్ని కానీ పరిశీలన చేస్తే ఆ సహోదరి గారి ద్వారా మాట్లాడినటువంటి మాటలు చాలా ఆలోచింపచేసేటువంటి మాటలు. ఖచ్చితంగా ఈ మాటలు మీకు ఉపయోగపడతాయని నమ్ముతున్నాను, మీ విశ్వాసాన్ని అభివృద్ధి చేస్తాయని నమ్ముతున్నాను. ఆ రీతిగా దేవుడు ఈ సహోదరి ద్వారా మనతో మాట్లాడాడని చెప్పి మనం నమ్మి ఇంకా దేవునికి దగ్గరగా మనం ఉండి మన జీవితాలను చక్కబరుచుకుని ప్రభువుకు ప్రభునామమునకు మహిమకరంగా మనం బ్రతకడానికి సిద్ధపడాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.